Nagarjuna, Dhanush, Rashmika Mandanna కలిసి నటించిన latest super hit film Kubera. Sekhar Kammula దర్శకత్వం వహించిన కుబేరా జూన్ ఇరవైన విడుదలై పాజిటివ్ టాక్ తెచ్చుకుంటోంది. ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసిన కుబేరా సక్సెస్ మీట్ కు చీఫ్ గెస్ట్ గా హాజరైన మెగాస్టార్ చిరంజీవి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. బ్లాక్ బస్టర్ కుబేరా సక్సెస్ మీట్ లో మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుతూ, అందరికీ నమస్కారం, ఇది నా సక్సెస్ మీట్ లా అనిపిస్తోంది. అలాంటి ఆనందాన్ని ఇక్కడ పొందుతున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళంతా నాకు కావలసిన వాళ్ళు. వాళ్ళ మొహంలో ఆనందం చూస్తుంటే ఇది నా సక్సెస్ మీట్ అనిపిస్తోందని అన్నారు. ఇక్కడికి నేను గెస్ట్ గా రాలేదు, మీలో ఒకటిగా ఆత్మీయుడిగా వచ్చాను. నాగార్జున గారు ఈ సినిమాకు ముందు ఒకసారి కలిశారు. కుబేరా గురించి అడిగాను. ఇందులో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేశాను, ధనుష్ లీడ్ క్యారెక్టర్ అని చెప్పారు. ఎలా ఒప్పుకున్నావు అని అడిగాను. నాకు ఎక్కడో డిఫరెంట్ గా చేయాలని ఉంది, కొత్త గేట్స్ ఓపెన్ చేయాలనిపిస్తుంది, అలా సినిమా ఉపయోగపడుతుందని చెప్పారు అని చిరు తెలిపారు. నేను కుబేరా సినిమా చూశాను. నాగార్జున చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈ సినిమా తర్వాత తను మరో నలభై ఏళ్ళు అద్భుతంగా రాణిస్తారనేది వాస్తవం. ఈ క్యారెక్టర్ శేఖర్ రాయడం, అది నాగార్జున గారు ఒప్పుకొని చేయడం ఇదే ఫస్ట్ సక్సెస్ గా భావిస్తున్నానని మెగాస్టార్ చిరంజీవి పేర్కొన్నారు. దేవ క్యారెక్టర్లో ధనుష్ని తప్ప ఇంకెవరిని ఊహించుకోలేం. ఆ క్యారెక్టర్ చూసిన తర్వాత అలా అనిపించింది. సినిమా చూస్తున్నప్పుడు ధనుష్ని గుర్తించలేకపోయాను, అలా క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయారు. ఈ సినిమాని ఒక సినిమాలా కాకుండా ఒక ఎక్స్పీరియన్స్ లా చూశాను. వాస్తవంగా జరుగుతున్నట్టుగా అనిపించింది అని చిరంజీవి వెల్లడించారు. ఒక్కొక్క సినిమాని ఆనిముత్యంలాగా చేస్తూ ప్రేక్షకుల గుండెల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు Sekhar Kammula. State rowdy shooting జరుగుతున్నప్పుడు శేఖర్ కమ్ముల నన్ను ఓ అభిమానిలా కలిశారు. ఆ రోజే సినిమా ఇండస్ట్రీలో స్థిరపడిపోవాలని నిర్ణయించుకున్నారు. ఈ రోజు ఇలాంటి ఆనిముత్యాలు లాంటి సినిమాలు తీసి ప్రేక్షకుల మన్ననల్ని పొందుతున్న దర్శకుడిగా ఆయన ఉండడం నిజంగా నాకు చాలా గర్వంగా ఉందని చిరు తెలిపారు. ఈ సిల్వర్ జూబ్లీ ఇయర్ సందర్భంగా ఆయనకి మరొకసారి నా అభినందనలు తెలియజేస్తున్నాను. శేఖర్ కమ్ముల సినిమాలో వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. ఈ సినిమాలో పాత్రలు కూడా దేవా, దీపక్ అనే గుర్తు పెట్టుకుంటామని చిరంజీవి చెప్పుకొచ్చారు. నాగన్నట్లుగా ఇది ఆయనకి మరో డోర్ ఓపెన్ అయిందని, మరిన్ని ఫెంటాస్టిక్ క్యారెక్టర్స్ ఆయనకి వస్తాయని, ఆయన దోవలో కూడా నేను వస్తానని అనుకుంటున్నానని చిరంజీవి కమెంట్స్ చేశారు.